నిష్కళంకమైనది నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంఘము. నిష్కళంకమైనది నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంఘము. కృపతోను మహిమతోను నెలకొన్నది, కృపతోను మహిమతోను నెలకొన్నది, దేవుని ప్రేమకు నిలయమైనది, దేవుని ప్రేమకు నిలయమైనది. నిష్కళంకమైనది నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంఘము. దేవుని శేష కల్పించబడినది, ప్రవక్తల నోట ప్రవచించబడినది. దేవుని శేష కల్పించబడినది, ప్రవక్తల నోట ప్రవచించబడినది. క్రీస్తు యేసు రక్తముతో కడగబడినది, క్రీస్తు యేసు రక్తముతో కడగబడినది. క్రీస్తు రాకడ కొరకై సిద్ధమగుచున్నది, క్రీస్తు రాకడ కొరకై సిద్ధమగుచున్నది. నిష్కళంకమైనది నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంఘము. పాపుల నడి వారికి ఆశ్రయమైనది, బాప్తిసము పొందువారికి ఆలయమైనది. పాపుల నడి వారికి ఆశ్రయమైనది, బాప్తిసము పొందువారికి ఆలయమైనది. నిజ క్రైస్తవుల నిత్య గృహమైనది, నిజ క్రైస్తవుల నిత్య గృహమైనది. దేవుని దీవెనలకు ఆధారమైనది, దేవుని దీవెనలకు ఆధారమైనది. నిష్కళంకమైనది నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంఘము. క్రీస్తు రాజుగా నుండి ఏలుబడుతున్నది, ఆత్మఫలములను అనుభవించుచున్నది. క్రీస్తు రాజుగా నుండి ఏలుబడుతున్నది, ఆత్మఫలములను అనుభవించుచున్నది. దేవుని కీర్తిని ప్రచురించుచున్నది. దేవుని కీర్తిని ప్రచురించుచున్నది. క్రీస్తు సంగమనే భువిలో వెలుబొందుతున్నది. క్రీస్తు సంగమనే భువిలో వెలుబొందుతున్నది. నిష్కళంకమైనది, నిర్దోషమైనది క్రీస్తు యేసుని సంగము. వందనాలండి.